హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే చాలా చాలా బాగున్నానండి. సో ఫస్ట్ అయితే మనం ఇవాళ రెసిపీ చేద్దాం. ముందైతే ఫస్ట్ ఏం జరిగిందో మన షెడ్లో చూద్దాం. ఇగో కింద మొత్తం ఫ్లోర్లో పెయింట్ వేపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే వైట్ వేసిండ్రు, 1 వీక్ అవుతుంది ఇంకా రాలేదు. పైనుండి రెడ్ వేసి ముగ్గులు వేసుకున్నాం ఇంకా, ఎందుకంటే ఇంకా మళ్ళీ మనం వాటర్ వేసిన సింక్ కాకుండా. సో మా డాల్ ఏమో కూరగాయలు కట్ చేస్తుంది. రండి రెసిపీ చేసుకుని ముందు స్టవ్ ఆన్ చేసేసుకున్నాం. ఇవాళ గాలి అంతా పోయింది, పక్క గ్రీన్ కర్టెన్ కదా, గిన్నె ఉంది చూడండి, అట్లనే ఉంచిన బియ్యం గాలిద్దామని చెప్పేసి ఆయిల్ వేసుకున్నాం. అవే ఇంకుతుంది. గిన్నె వేడెక్కింది కానీ కొంచెం వాటర్ ఉంది కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది, కొంచెము మసాలాలు వేసేసుకుందాం అన్నీ కలిపేసి. ఇంకా వేరే ఏం వేయను, ఇంకా ఇవి సరిపోతాయి. వేసేస్తాం కొంచెము పువ్వు అన్నమాట. చాలా బాగుంటుంది, సింపుల్ రెసిపీ కానీ వెరైటీగా వండుతాను. ఆల్రెడీ ఒకసారి వండాను, ఇట్లా వండితే బాగా అనిపించింది, అందుకోసమని ఇట్లా వండేస్తున్నాను. ఇంకా సో ఇది బిర్యానీ ఆకులు వేసినాను, ఒక 3 పచ్చిమిర్చిని ఇట్లా చుంచేసుకున్నాం. ఓకే, వేడంతా స్మెల్ మాత్రం గుమ్మున వచ్చేస్తాను. ఒక 3 సరిపోతుంది, మిగతా కారం వేసేసుకోవచ్చు. అమ్మో ఇంకా ఏమీ ఆరోగ్యం అంతా ఏం కుదిరే పడలేదు ఇంకా. సో దాదాపు నెల అవుతుంది మనం వచ్చేసి, అయినా కూడా అట్లాగే ఉంది ఆరోగ్యం. వచ్చినాక ఏమనిపించలేదు ఒక 10 రోజులు, ఇప్పుడు మాత్రమే ఇట్లా అనిపిస్తుంది. ఇంకా సన్నగా ఉల్లిపాయలు తరుక్కున్నాను, చిన్న ఉల్లిపాయలు, ఇవి మసాలా ఉల్లిపాయలు అనమాట. ఒక 10 ఉల్లిపాయలు అయితే ఇంతింతే ఉంటాయి కదా, అందుకోసం మనం ఒక 10 ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకున్నాం, వేసేసుకున్నాం. ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలన్నమాట రెసిపీకి, చాలా బాగుంటుంది. ఇంకా మన భద్రకాళి అమ్మవారి ఉత్సవాలు అయిపోయినాయి, గురు పౌర్ణమికి లాస్ట్. మొన్న ఫ్రైడే రోజు కూడా వెళ్ళినాను, వీడియో తీసిన షార్ట్ పెడదామని చెప్పేసి అది ఎటో అటు చేసేసరికి అది ఎటో పోయింది వీడియో. చాలా బాగుంది. శాకంబరి అలంకారం కదా కూరగాయలతో తీసినాను. తీసేసి నేను ఏదో చూస్తూ ఉంటే టక్కున పోయింది. ఇంకా అట్లా ఉంటుంది మన పిచ్చి పనులకి. సో మూత పెట్టేసుకుందాం మనం, పెట్టేద్దాం, ఫాస్ట్గా అవుతుంది. ఇంకా కలిపేసుకుందాం మనం.
ఇట్లా చిన్నగా తరిగితే మనకు ఫాస్ట్గా అయిపోతుంది. అలా ఉల్లిపాయ ముక్క అన్నది కనపడదు, కొంచెమే కనపడుద్ది. గ్రేవీ కంటే ఇట్లా ఉంటుంది. పెద్దగా కట్ చేయకుండా గ్రేవీ చేయకుండా ఇట్లా అయితే చాలా బాగుంటుంది మనం వండే కాంబినేషన్కి. అట్లాగే ఒక్క టమాటా వేసేసుకున్నాను, ఇప్పుడే ఉడికేస్తుంది. ఇంకా మీకు నేను వండే కాంబినేషన్ చెప్పలేదు కదా, ఇదిగోండి చెప్తాను. ఇంకా చికెన్తోని గోంగూర కాంబినేషన్ ఉల్లిపాయలు వేసి స్పైసీగా సూపర్ వంట అనమాట. సో పోయిన వారం వండినాను, ఎగ్దమ్ ఉన్నది, అందుకోసమని ఇవాళ కూడా చేస్తున్నాను అనమాట. సో కడిగి పెట్టేసుకున్నా, స్కిన్లెస్, బోన్లెస్ ఏం కాదు, స్కిన్లెస్ అనమాట. ఈలోపు దీనిలోకి మనము అన్నీ కలిపేసుకుందాం ఇంకా, ఓకేనా? ఫస్ట్ అయితే పసుపు వేసుకున్నాం, సరిపోను పసుపు అండ్ కారం 1, 2, నన్ను వేయడం చూడు, 3, 4 స్పూన్లు వేస్తున్నాను. ఎందుకంటే మనము గోంగూర వేస్తాం కదా దానివల్ల అనమాట. ఇదిగోండి అల్లం పేస్ట్, సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ ఏంటంటే చేయగడుకున్నాం ఫస్ట్, చేయబెడతాను కదా, గల్లుప్పు వేసుకున్నాం. చూడండి సరిపోను వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఎక్కువే పడుతుంది, మనం గోంగూర ఉంది కదా దానిలోకి అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసి పెడదాం. ఆయిల్ ఏమి వేయక్కర్లేదు, మామూలుగా ఇట్లా కలిపి పెడదాం. పెరుగు కూడా వద్దు, ఎందుకంటే మనము గోంగూర వేస్తున్నాం కదా, పెరుగేస్తే కూడా దాని టేస్ట్ పోద్ది అనమాట. ఆయిల్ మనం ఎక్కువ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇందులో వేస్తే మరీ ఓవర్గా అయిపోతుంది. ఇట్లా కలిపేసి పెడితే ఇందులో సాల్ట్ ఉంది కదా, అదే అటకు బయటకు వస్తుంది అనమాట. సో ఇప్పుడు దీని మీద మూతను పెట్టేద్దాం, ఒకటి తెచ్చి పెట్టేసుకుందాం. ఇది చక్కగా నానుతూ ఉంటుంది. ఒకసారి కలిపేసుకుందాం, ఇట్లా పక్క పడద్దు అనుకుందాం. ఓకే, చక్కగా రెడీ అయిపోతుంది. ఓకేనా?
మూత పెట్టిద్దాం. మళ్ళీ ఒకసారి కలిపిద్దాం. ఓకే, ఉడికిపోయింది. ఆహా, అంటాను. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. మంచి టేస్ట్ వస్తుంది ఇంకా ఇది ఇట్లా వండితే. సో బిర్యానీ మనకు తీసి పెడుతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇది కొంచెం ఉడకాలి ఇంకా. ఇప్పుడు గోంగూర వేసుకుందాం మనం. ఓకేనా? ఒక కట్ట గోంగూర అనమాట సరిపోతుంది మనకు. చికెన్ అది తక్కువ, ఇవి వేసేది ఎక్కువ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇది ఉడకనిద్దాం. పుల్లగా ఉంటాయి కదా గోంగూర, దానికోసమని నేను సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ వేసిన. కారం, సాల్ట్, గరం మసాలా ప్యాకెట్ మొత్తం అన్నీ కలిసి ఉన్నాయి కదా ఆ ప్యాకెట్. బస్ చివర్లో కొంచెం వేసుకుంటే సరిపోతుంది మసాలా అనేది. ఎక్కువ చాలా రోజులు అవుతుంది కదా మనం వీడియోస్ పెట్టక. ఫస్ట్ స్వీట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇవాళ ఉండేది పెట్టేద్దాం. మొన్న తీద్దామని చెప్పేసి ఇట్లా అనుకునేసరికి కరెంట్ పోయిందన్నమాట. మళ్ళీ ఒకటే వర్షం బయట, ఇక్కడ అంతా చల్లు పడుతూ ఉంటుంది మాకు. అందుకోసమనిగా ఆ రోజు తీయలేదు. ఇవాళ అయితే మనము ఫ్రీగా ఉన్నాం. అంటే ఇటు బాబు ట్యూషన్కి వెళ్ళిండు, అందుకోసమని ఇవాళ నుండి స్టార్ట్ చేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకున్నాం దీంట్లోకి కొంచెం, ఎందుకంటే తక్కువ అవుతుంది అన్నమాట. ఇంకేం తక్కువ, ఇవి పావు కేజీకి ఎక్కువ అవుతాయి కదా దాదాపు. అందుకని బయట ఏ సామాన్లు పెట్టినా కోతులు రచ్చరచ్చ చేసిన. కానీ మొన్న చార్ధామ్ పోయినప్పుడు అయితే పాపం పిల్లలు ఉన్నారు, కోతుల గుంపులు వచ్చి మొత్తం పాడబోసినాయంట రవ్వలు పప్పులు మొత్తం. అందుకోసం మనం ఏం పెట్టక మమ్మీ అంటే ఏం పెట్టట్లేదు, కొంచెం కొంచెం డబ్బాలలో పోస్తున్నాం. ఎక్కడెక్కడ ప్యాకింగ్ చేసినాక అప్పుడు పెడతాం, అప్పుడు దాకా ఏం పెట్టొద్దని ఊరుకున్నాను. సో కారం అన్నది సరిపోతుంది, మన మసాలా సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. ఇట్లా జస్ట్ చేద్దాం. వాటర్ వచ్చింది చూసినప్పుడు వాటర్ లేదు కదా, ఇదిగో ఇట్లా వస్తాయి అన్నమాట. సాల్ట్ తగిలిందనుకో గల్లుప్పుగా అది ఏది ఉప్పు వేసినా కూడా వాటర్ వస్తుంది చికెన్లో. ఇంకా అసలు చేపలు తెప్పించుకుందాం అనుకున్నాం, కానీ మా టీటు లేచిన కాంచి చికెన్ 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 పాట పాడుతున్నాడు. బిర్యానీ చికెన్ బిర్యానీ చికెన్ అంటే బిర్యానీ పెద్ద పని అయిపోయింది. నీకు బిర్యానీ కంటే సూపర్గా చేస్తా పోరా అని చెప్పేసి ట్యూషన్లో దింపేసి వచ్చినాం. ఇంకా మూత పెట్టేద్దాం. ఇట్లా వాటర్ వస్తుంది చూడండి ఎట్లా వస్తుందో కదా. ఓకే, ఒక్కసారి కలిపేసుకుందాం మనం. ఒక్కసారి కలిపినామంటే అదే సెట్ అవుతూ ఉంటుంది. ఎన్నో సరిపోదు అనుకుంటారేమో కానీ సూపర్గా సరిపోతుంది. చాలా ఫ్రై చేసేసుకుంటే సూపర్. మనం ఎప్పుడు కానీ చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టినామనుకో తుమ్మొస్తాం, చక్కగా ఉడుకుతుంది. మూత పెట్టేద్దాం, సిమ్లో పెట్టేసుకుందాం ఇప్పుడు మనం స్టవ్ను కదా. నమాజ్ టైం అవుతుంది. ఇప్పుడు కలుపుతాను ఇంకా వాటర్ మస్తు వచ్చింది కదా. ఇక కొంచెం చూసి ఎసరు పోసుకుందాం. ఇప్పుడు ముక్కలు చూడండి నూనెలో వేసేసరికి ఎంత పెద్దగా అయినాయో. గోంగూర కూడా జిగురు జిగురు అయింది కదా ఉడికేసరికి. ఇట్లా చూసిండ్రా, ఇట్లా జిగురు వస్తూ ఉంటుంది కర్రీ అన్నది. అసలు మాత్రం సూపర్ ఉన్నది. ఒక్కసారి చూద్దాం ముక్క ఎంత ఉడికిందో, దాన్ని బట్టి మనం ఎసరు వేసుకోవచ్చు. ఓకే, కొంచెం వేద్దాం. కొంచెం వేసి అప్పుడు దగ్గర కానిస్తే బాగుంటుంది. మరీ ఎక్కువ ఏమొద్దు, కొంచెం వేస్తాం. ఫుల్గా పెట్టేసుకుందాం అంటాను. అప్పుడు ఉప్పు కారం ఈ గోంగూర పులుపు అనేది మొత్తం పడుద్ది అనమాట ముక్కలకి. లేకపోతే పై భాగానికే పడుతుంది, లోపలికి ఇంకదు. గోంగూరది అన్నది గోంగూర ఫ్లేవర్, కొంచెం పుదీనా కూడా మనం వేసుకున్నాం కదా అట్లా, ఆ ఫ్లేవర్తోని మస్తు ఉంటుంది కర్రీ మాత్రం. ఇవాళ మటన్ కాంబినేషన్లో చేద్దాం అనుకున్నా కానీ మటన్ వస్తలేదు. దేవుడికి కోసినప్పుడే వస్తుంది. ఇప్పుడు మనం ఇక సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఆషాఢం, నెక్స్ట్ వీక్ వరకైనా చేసేద్దాం. మటన్ కర్రీ వండేసుకొని గోంగూర బిర్యానీతో చేసేద్దాం, ఫైన్గా ఉంటుంది. ఇంకా మా చిన్న బిడ్డ అయితే బయటకు వెళ్ళినప్పుడు చేసుకున్నాం అన్నీ, మనం వనభోజనాలు పోతాం కదా అంటారు. ఆషాఢం వెళ్తాం మేము వంటలకి, ఆ రోజు చాలా బాగుంటుంది ఫన్ ఫన్గా.
ఈ వారం వెళ్దాం అనుకున్నాం కానీ ఈ వారం కలవలేదన్నమాట మాకు. నెక్స్ట్ వీక్ ఇప్పుడు ఫుల్గా పెట్టేసినాను. గాలి అయితే తగ్గింది మొత్తానికైతే, లేకపోతే నేను అటు ఏదో ఒక పని చేసుకుంటే ఇక్కడ స్టవ్ ఆరిపోయేది. మూత పెట్టేసుకున్నాం, ఫుల్గా పెట్టేసిన. ఒక్క 5 మినిట్స్ ఉడకనిద్దాం, అంటే మొత్తం ఆ రసం అంతా ఇంకాలన్నమాట, సూప్ అంతా అప్పటి వరకు అంతే. మళ్ళీ సూపర్. ఇంకా ఇప్పుడు ధనియాల పొడి వేసుకున్నాం, కొంచెం దగ్గర పడుతుంది. ఇంకా ధనియా పౌడర్ ఎక్కడున్నావమ్మా? ధనియా పౌడర్ దొరికింది, కొంచెం ఎక్కువ వేద్దాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం, కొంచెం ఎక్కువనే కొత్తిమీర కూడా. కలర్ అంతా గ్రీన్లోనే రావాలన్నమాట. ఇట్లా జారుతూ ఉంటుంది ముద్ద, నోట్లో పెట్టుకుంటూ ఉంటుంది చికెన్ పొడి అన్నమాట, అంత బాగుంటుంది. లూజ్ లూజ్గా దగ్గరికైనా కూడా ఇంకా అది అన్నది జారుతూ ఉంటుంది అన్నమాట గోంగూర వల్ల. ఇంకా ఉడకనిద్దాం. ఇప్పుడు ఉడకాలి కదా అది. ఓకే, ఫైనల్ చూద్దాం. ఇంకా సూపర్గా అయింది. దగ్గరికి తీసేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసి డిష్లో వేసుకుందాం. ఓకేనా? చూడండి ఎట్లా ఉంటుందో. కొంచెం చల్లారింది అనుకో ఈ సూప్ అది ఏమి ఉండదు ఇందులో. మొత్తం ఇట్లా తీసేసుకుందాం. ఉడుకుతుంది ఇంకా అది.
సో దింపేద్దాం, లేకపోతే గిన్నె మాడిపోద్ది ఇంకా మనకి. చలో ఇంకా దగ్గరికి చూపించుకుందాం. ఇంకా చూడండి ఫైనల్ కర్రీ. చాలా రోజులకి ఇట్లా కొంచెం సూప్ ఉంచినాను. డీప్ ఫ్రై చేద్దాం అనుకున్నాం కానీ చారు అవసరం లేదంటే వీళ్ళు ఇట్లా చేసినారు. సో ఇదన్నమాట కర్రీ. పెట్టేద్దాం. సో ఫైనల్గా మన గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. తినేద్దాం ఇంకా, పదండి. వేసేస్తున్నా మా టీటు బాబుకి, వాడికి ఇష్టమైన ముక్కలు బస్ సరిపోతాయి. ఓ లెగ్ పీస్ మగ్గు పీస్ దేలే, ఇట్లా కలిపి ఇచ్చేస్తే తింటాడు ఇంకా.
లెగ్ పీస్ వేసిన.
ఓహో కాలుతుంది. కలిపి స్పూన్ వేసి అనండి. వాడు తినే తక్కువ కానీ ఊరిచి ఎక్కువైపోతుంది. గేమ్ మీద పడ్డాడు. సూపర్గా కాలుతుంది ఇంకా. స్మెల్ మాత్రం వస్తుంది. డాలీ పెట్టిన ఒక ముక్క బుద్ధ. సో పట్టు డాలీ నోరు వెనక కెమెరామెన్. సూపర్ ఉందా రైస్? కొంచెం చికెన్ ముక్క తిను, బాగా ఉడికింది.
వావ్, మనం వంటలప్పుడు వేసుకున్నాం మేడం.
సో ఇదండి మా టీటి బాబు పెడతాను నేను. ఇక్కడ చూడండి, ఇంకా అన్నం ముద్దే తింటున్నాను నేను, చికెన్ తిన్నాను పీసులు వాడికి టేస్ట్ చూద్దామని.
ఎట్లుంది నేను వండిన చికెన్?
అబ్బా ఫైన్. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఉంటానండి, నమస్కారం, బాయ్. రోజు ఒక రెసిపీతోను. Thank you. ఇంకా మా డాలీ తినింది, తర్వాత మా టీటు పాపకు కూడా తినిపించినాను.